హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రెండు సూపర్ బెనిఫిట్స్ అండి. ట్రెజరీలకు వెంటనే ఉత్తర్వులు జారీ. ఈ మేరకు పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల కుటుంబాలకు ఆర్థిక భద్రత కల్పించే ఉద్దేశంతో ప్రవేశపెట్టబడిన కీలకమైన సామాజిక భద్రతా పథకమే కుటుంబ పెన్షన్. ఉద్యోగి సర్వీసులో ఉండగా మరణించినా లేదా పదవి విరమణ చేసి సర్వీసు పెన్షన్ పొందుతూ మరణించిన వారి కుటుంబ సభ్యుల జీవనాధారం కోసం ఈ పెన్షన్ చెల్లించబడుతుంది. ఈ సదుపాయం ఆంధ్రప్రదేశ్ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980లోని రూల్ నెంబర్ 50 ప్రకారంగా అమలు చేయబడుతుంది. సర్వీసు మరియు కుటుంబ పెన్షన్ అంటే ఏమిటి? సర్వీస్ పెన్షన్ ప్రభుత్వ ఉద్యోగి దీర్ఘకాలం సేవలు అందించి ఏ కారణం చేతైనా పదవి విరమణ చేసిన అనంతరం వారి కుటుంబ పోషణ నిమిత్తం ప్రభుత్వం నుండి నెలవారీగా పొందే ఆర్థిక సహాయాన్ని సర్వీస్ పెన్షన్ అంటారు. ఇది ఉద్యోగి చేసిన సేవకు ప్రతిఫలంగా ఇచ్చేది. కుటుంబ పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ సర్వీస్లో ఉన్న ఉద్యోగి మరణించినప్పుడు లేదా పదవి విరమణ చేసి సర్వీస్ పెన్షన్ పొందుతున్నప్పుడు పెన్షనర్ మరణించినప్పుడు వారి కుటుంబ పోషణ నిమిత్తం అర్హులైన కుటుంబ సభ్యులకు ప్రభుత్వం చెల్లించే పెన్షన్ను కుటుంబ పెన్షన్ అంటారు. కుటుంబ సభ్యుల వివరాల నమోదు ఆవశ్యకత. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తమ సర్వీస్లో ఉన్నప్పుడే నిర్దేశిత ప్రొఫార్మాలో తమ కుటుంబ సభ్యుల పూర్తి వివరాలను తమ డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్లకు సమర్పించి సేవా పుస్తకంలో నమోదు చేయించుకోవాలి. ఈ వివరాలు పదవీ విరమణ సమయంలో పెన్షన్ ప్రపోజల్స్ తయారీకి మరియు దురదృష్టవశాత్తు ఉద్యోగి మరణిస్తే కుటుంబ పెన్షన్ మంజూరుకు అత్యంత కీలకం. డీడీఓలు ఈ వివరాలను ధృవీకరించి పెన్షన్ మంజూరు అధికారికి పంపుతారు. దీని ఆధారంగా అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయం పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో అర్హులైన కుటుంబ పెన్షనర్ల వివరాలను మరియు వారికి చెల్లించాల్సిన పెన్షన్ మొత్తాన్ని నిర్ధారించి పొందుపరుస్తుంది. పదవీ విరమణ అనంతరం కుటుంబ సభ్యుల వివరాలలో మార్పులు. ఒకవేళ పెన్షన్ ప్రతిపాదనలు పంపే సమయంలో కుటుంబ సభ్యుల వివరాలు సరిగ్గా లేకపోయినా లేదా పదవీ విరమణ చేసిన తర్వాత పిల్లలు శారీరక లేదా మానసిక వైకల్యానికి గురైన, పెన్షనర్ చట్టబద్ధంగా వివాహం చేసుకుని పిల్లలను కలిగి ఉన్న అటువంటి అదనపు వివరాలను నిర్దిష్ట రూల్స్ ప్రకారంగా సంబంధిత treasury అధికారికి ఎస్టీఓ అందించి పీపీఓలో నమోదు చేయించుకునే సౌకర్యం ఉంటుంది. కుటుంబ పెన్షన్కు అర్హులైన కుటుంబ సభ్యులెవరు? ప్రాధాన్యత క్రమంలో చూసుకున్నట్లయితే రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980లోని రూల్ నెంబర్ 50 క్లాజ్ 12 మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు GOMS number 315 financial department dated on 7 October 2010 ప్రకారంగా కుటుంబ పెన్షన్ పొందుటకు అర్హులైన వారు ఎవరంటే జీవిత భాగస్వామి, భార్య లేదా భర్త, పిల్లలు, కుమారులు 25 ఏళ్ళు వచ్చే వరకు లేదా వివాహం లేదా ఉద్యోగం పొందే వరకు ఏది ముందైతే అది, కుమార్తెలు వివాహం లేదా ఉద్యోగం పొందే వరకు లేదా జీవితాంతం కొన్ని షరతులకు లోబడి. పైన పేర్కొన్న వారు లేని పక్షంలో ఉద్యోగి లేదా పెన్షనర్పై పూర్తిగా ఆధారపడిన తల్లిదండ్రులు, శారీరక లేదా మానసిక వైకల్యం కలిగిన పిల్లలు ఆదాయ పరిమితులకు లోబడి జీవితాంతం అయితే పెన్షన్ మంజూరు చేయబడుతుంది. వితంతు లేదా విడాకులు పొందిన కుమార్తెలు ఆదాయ పరిమితులకు లోబడి ఇతర షరతులకు అనుగుణంగా అయితే ఇవ్వబడుతుంది. ఇక కుటుంబ పెన్షన్ చెల్లింపు విధానం మరియు పరిమాణం. ఉద్యోగి సర్వీసులో ఉండగా మరణిస్తే మొదటి 7 సంవత్సరాల వరకు లేదా ఉద్యోగికి 65 సంవత్సరాలు నిండే వరకు ఏది ముందైతే అంతవరకు ఉద్యోగి చివరి నెల మూల వేతనంలో 50% పెన్షన్గా చెల్లిస్తారు. దీన్ని ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటారు. ఆ తర్వాత ఉద్యోగి చివరి నెల మూల వేతనంలో 30% పెన్షన్గా జీవితాంతం చెల్లిస్తారు. దీన్ని నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ అంటారు. పెన్షనర్ సర్వీస్ పెన్షన్ పొందుతూ మరణిస్తే ఒకవేళ పెన్షనర్ పదవీ విరమణ చేసిన తేదీ నుంచి 7 సంవత్సరాల కాలం లేదా 7 సంవత్సరాల కాలం వరకు లేదా పెన్షనర్కు 60 సంవత్సరాల వయసు నిండే వరకు ఏది ముందైతే అంతవరకు పెన్షనర్ చివరిగా డ్రా చేసినటువంటి పెన్షన్ లేదా అతని చివరి మూల వేతనంలో 50% పెన్షన్గా ఏది తక్కువైతే అది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్గా అయితే చెల్లిస్తారు. ఆ తర్వాత పెన్షనర్ చివరి నెల మూల వేతనంలో 30% నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ జీవితాంతం అంటే జీవితకాలం అదే ఫిక్స్డ్గా అయితే చెల్లిస్తారు. గమనిక: పీపీఓలోనే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ ఎంతకాలం వస్తుంది, ఆ తర్వాత నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ ఎంత వస్తుంది అనే వివరాలు స్పష్టంగా నమోదు చేయబడి అయితే ఉంటాయి. ఆరవది, కుటుంబ పెన్షన్కు సంబంధించి మరికొన్ని ముఖ్యమైన నియమాలు. కనీస సర్వీసు. ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ 50% పొందాలంటే ఉద్యోగి కనీసం 7 సంవత్సరాలు నిరవధిక సర్వీస్ పూర్తి చేసి ఉండాలి. 7 సంవత్సరాల లోపు సర్వీస్ ఉన్న వారి కుటుంబానికి 30% నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే మంజూరు చేస్తారు. పదవీ విరమణ తర్వాత వివాహం. పెన్షనర్ రిటైర్ అయిన తర్వాత చట్టబద్ధంగా వివాహం చేసుకుంటే వారి జీవిత భాగస్వామి మరియు వారికి కలిగిన సంతానం కూడా కుటుంబ పెన్షన్కు అర్హులవుతారు. ఈ మేరకు financial department GOMS number 355 dated on 15 September 1993 అయితే తెలియజేస్తోంది. ఇక రికార్డులు లభ్యం కాకపోవడం. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అవసరమైన రికార్డులు లభ్యం కాకపోయినా నిర్దిష్ట విచారణ అనంతరం కుటుంబ పెన్షన్ అయితే మంజూరు చేయవచ్చు.
అదృశ్యమైన ఉద్యోగులు. ఉద్యోగి అదృశ్యమై లేదా ఆచూకీ తెలియకుండా పోయిన సందర్భాల్లో ఒక సంవత్సరం తర్వాత వారి కుటుంబానికి కుటుంబ పెన్షన్ చెల్లిస్తారు. సంపాదన లేని అంగవైకల్యం గల పిల్లలు. సంపాదన పరులు కాని శాశ్వత అంగవైకల్యం కలిగిన పిల్లలకు జీవితాంతం కుటుంబ పెన్షన్ వర్తిస్తుంది. మరణించిన రోజు పెన్షన్. సో పెన్షనర్ చనిపోయిన రోజు వరకు కూడా వారికి రావాల్సిన పెన్షన్ చెల్లిస్తారు. ఆ మరుసటి రోజు నుంచి కుటుంబ పెన్షన్ అంటే ఫ్యామిలీ పెన్షన్కు ఎవరైతే అర్హులైతే ఉంటారో వారికి చెల్లింపులు అయితే మొదలవుతాయి. డియర్నెస్ రిలీఫ్ DR మరియు అదనపు పెన్షన్ AQP. కుటుంబ పెన్షన్పై కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రకటించే కరువు భత్యం DR చెల్లిస్తారు. అలాగే వయసు పైబడిన పెన్షనర్లకు వర్తించే అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP కూడా కుటుంబ పెన్షనర్లకు వారి వయసును బట్టి వర్తిస్తుంది. పునర్వివాహం. కుటుంబ పెన్షన్ పొందుతున్న వితంతు లేదా విడాకులు తీసుకున్న వ్యక్తి పునర్వివాహం చేసుకుంటే వారికి కుటుంబ పెన్షన్ రద్దవుతుంది. అయితే మైనర్ పిల్లలు ఉన్న పక్షంలో వారు మేజర్లు అయ్యే వరకు లేదా నిర్దిష్ట ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు పెన్షన్ కొనసాగించవచ్చు. ఒకరికంటే ఎక్కువ వితంతువులు. ఒకవేళ ఉద్యోగి చట్టబద్ధంగా ఒకరికంటే ఎక్కువ మందిని భార్యలు ఉండి వారందరూ వితంతువులైతే కుటుంబ పెన్షన్ వారికి సమాన వాటాలుగా చెల్లించబడుతుంది. మొదటి భార్య మరణానంతరం ఫ్యామిలీ పెన్షనర్గా ఉన్న మొదటి భార్య చనిపోతే ఆ అమౌంట్ ఏదైతే ఉందో వారి పిల్లలకు ఉంటే వారి పిల్లలకు మాత్రం చెల్లిస్తుంది, లేదంటే రద్దు అవుతుందన్నమాట. అంతేగాని రెండో భార్యకైతే యాడ్ చేయరనమాట ఆ అమౌంట్ని ఎట్టి పరిస్థితుల్లో. సో ఒకసారి వాటాలు వేస్తే అదే ఇంకా ఫైనల్గా ఉంటుందన్నమాట. ఒకరు ఎంతమంది పోయినా కూడా ఆ అమౌంట్ పోయినట్టే కానీ వేరే వారికి ఆ అమౌంట్ని యాడ్ చేయరు. రెండో చట్టబద్ధమైన భార్యతో పాటుగా కుటుంబ పెన్షన్కు అర్హత అయితే ఉంటుంది. ఇక రెండు కుటుంబ పెన్షన్ల పరిమితి. ఒక వ్యక్తి రెండు వేర్వేరు కుటుంబ పెన్షన్లు పొందుతున్నట్లయితే ఆ రెండింటి మొత్తం గరిష్టంగా 27,830గా పరిమితం చేయబడిందని GOMS number 245 financial department dated on 4th September 2012 అయితే చెప్తోంది. ఇక రిటైర్మెంట్ తర్వాత అర్హత పొందిన సంతానం. రిటైర్మెంట్ తర్వాత జన్మించిన లేదా దత్తత తీసుకున్నటువంటి చట్టబద్ధంగా సంతానం కూడా కుటుంబ పెన్షన్కు అర్హత కలిగి ఉంటారు. అక్రమ రెండవ వివాహం. మొదటి భార్య జీవించి ఉండగా ప్రభుత్వ అనుమతి లేకుండా లేదా చట్టబద్ధంగా విడాకులు పొందకుండా మరొక పెళ్లి చేసుకుంటే ఆ రెండో భార్య పెన్షన్కి అయితే అర్హురాలు కారు. విడాకులు పొందిన లేదా విడిగా ఉంటున్న భార్య పిల్లల విషయంలో చట్టబద్ధంగా విడాకులు పొందినప్పటికీ లేదా విడిగా ఉంటున్నప్పటికీ న్యాయస్థాన ఉత్తర్వుల మేరకు భార్య లేదా పిల్లలు కుటుంబ పెన్షన్లు వాటాకు అర్హులు కావచ్చు. ఇటీవల న్యాయస్థానం తీర్పు అయితే ఇవ్వడం జరిగిందండి. GOMS number 152 అయితే రద్దయింది. ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ పెన్షన్ నిబంధనను సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 2019 నవంబర్ 25న జారీ చేసినటువంటి GOMS number 152ను ఇటీవల హైకోర్టు రద్దు చేసింది. ఈ జీవో ద్వారా పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే ఆ ఉద్యోగి వితంతు కుమార్తె లేదా విడాకులు తీసుకున్న కుమార్తె కుటుంబ పెన్షన్ పొందడానికి కొన్ని అర్హతలను అయితే చేర్చారు.
హైకోర్టు ఈ జీవోను రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది. చట్టం ద్వారా తెచ్చినటువంటి నిబంధనను కార్యనిర్వాహక ఉత్తర్వుల ద్వారా భర్తీ చేయడం లేదా మార్చడం చెల్లదని స్పష్టం చేసింది. 1980 రూల్స్ చట్టబద్ధమైనవని, ఇందులో వితంతు లేదా విడాకులు తీసుకున్న కుమార్తెకు పెన్షన్ పొందే విషయంలో అదనపు షరతులు విధించలేదని తెలిపింది. కాబట్టి పదవి విరమణ చేసిన ఉద్యోగి మరణానంతరం కూడా వారి వితంతు కుమార్తెలు మరియు విడాకులు తీసుకున్న కుమార్తెలు కుటుంబ పెన్షన్ పొందేదానికి అర్హత లేని హైకోర్టు లేదు అని చెప్పేసి తేల్చి చెప్పింది. పెన్షన్ పొందడం అనేది జీవనోపాధి హక్కుతో పాటు రాజ్యాంగం ప్రసాదించినటువంటి జీవించే హక్కులో భాగమని సుప్రీంకోర్టు కూడా పలు సందర్భాల్లో పేర్కొన్న విషయాన్ని హైకోర్టు గుర్తు చేసింది. ఈ సమాచారం కుటుంబ పెన్షన్కు సంబంధించి ప్రాథమిక అవగాహన కోసం ఉద్దేశించబడింది. వ్యక్తిగత కేసులకు సంబంధించి నిర్దిష్ట వివరాలు మరియు సంబంధిత అర్హతల కోసం సంబంధిత ప్రభుత్వ నిబంధనలు, ఉత్తర్వులు మరియు అధికారులను సంప్రదించడం మంచిది.